బీహార్లో జరుగుతున్నటువంటి ఓట్లు లొల్లు ఏదైతే ఉందో, ఈసీ ప్రక్షాళన చేస్తున్నటువంటి ఓట్ల జాబితాని ఎలాగైనా సరే ఆపాలి. ఎస్ఐఆర్ని ఆపితే కనుక మనం ఇక్కడ గెలవగలం అనుకున్నటువంటి కాంగ్రెస్ ఆర్జేడీ కూటమి ఏదైతే ఉందో ఏ చిన్న తప్పు దొరికినా సరే వదలడం లేదు. తప్పేమీ లేదు, ఎందుకంటే రాజకీయంలో ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో గెలుపొందాలంటే ప్రత్యర్థుల యొక్క మైనస్లు ప్లస్లు అన్నీ చూసుకొని విమర్శించడమే పని, అటు వాళ్ళకి ఇటు వీళ్ళకి ఎవరైనా సరే. ఇప్పుడు ఓట్ల ప్రక్షాళన జరుగుతుంది కాబట్టి ఎస్ఐఆర్ని ఆపాలని ఇప్పుడు కాంగ్రెస్ ఆర్జేడీ ప్రయత్నాల్లో ఫలితంగా ఇప్పుడు ఏ ఒక్కరికి రెండు ఓట్లు ఉన్నా సరే, అంటే ఇటు జేడీయూకి సంబంధించినటువంటి లేదా బీజేపీకి చెందినటువంటి నేతలకి ఎవరికైనా సరే రెండు ఓట్లు ఉంటే చాలు, దాన్ని ఇప్పుడు బాగా పెద్ద ఇష్యూగా చేయడానికి ప్రణాళికలు రచిస్తున్నారు. ఆ విధంగానే ఇప్పుడు ఉప ముఖ్యమంత్రి విజయ్ సింహకి అయితే అక్కడ రెండు ఓటర్లు ఉన్నాయి. ఆ రెండు ఓట్ల గురించి ఇప్పుడు తేజస్వి యాదవ్ అయితే ప్రశ్నిస్తున్నాడు. ఇదేనా ఈసీ యొక్క నిర్వాకం, ఇదేనా ఈసీ యొక్క పారదర్శకత అంటూ ఆయన అయితే విమర్శిస్తే దాన్ని ఇప్పుడు ఈసీ కూడా సీరియస్గా తీసుకుంది. విజయ్ సింహకి నోటీసులు ఇచ్చింది, దాని గురించి వివరణ ఇమ్మని. విజయ్ సింహ కూడా వివరణ ఇచ్చాడు. నేను ఆల్రెడీ బాంకీపూర్లో ఉన్నటువంటి నా కుటుంబ సభ్యుల ఓట్లు, నా ఓట్లు కూడా తొలగించమని నేను అప్లికేషన్ పెట్టుకున్నాను, దానికి సంబంధించినటువంటి రసీదు ఇదిగోండి అని చూపించాడు. అలాగే తన కుటుంబ సభ్యుల ఓట్లు రద్దయ్యాయి, తన ఓటు మాత్రం ముసాయిదా లిస్టులో ఉండిపోయింది. ఆ ముసాయిదా జాబితాలో ఉండిపోయినటువంటి తన ఓటును కూడా తొలగించాలి, నా దగ్గర నాకు వేరే నియోజకవర్గంలో ఓట్లు ఉన్నాయి కాబట్టి అంటూ ఆయన అయితే మళ్ళీ రసీదు తీసుకోవడం జరిగింది. దాన్ని కూడా చూపించాడు, ఈసీకి చూపించాడు, అలాగే ఎక్స్ వేదికగా పోస్ట్ చేశాడు, అలాగే మీడియా ముఖంగా కూడా చెప్పడం జరిగింది. దాంతో ఇప్పుడు తేజస్వి యాదవ్ వచ్చేసి ఇంకా ఇదంతా కూడా ఈసీ కావాలనే చేస్తుంది, ఈ మరి ఈసీలో ఎక్కడుంది పారదర్శకత అంటూ ఆయన అయితే మళ్ళీ విమర్శించడం జరిగింది. అంటే జరుగుతున్న మాట వాస్తవమే, ఏంటంటే ప్రక్షాళన జరిగింది అక్కడ. ఇప్పుడు ఈ రోహింగ్యా ఓట్లు పోయాయి కాబట్టి అరవై ఐదు లక్షల ఓట్లు అన్ని నియోజకవర్గాల్లో, ఒక నియోజకవర్గం రెండు నియోజకవర్గాలు కాదు, అరవై ఐదు లక్షల ఓట్లు అంటే మాటల మొత్తం బీహార్లో ఉన్నటువంటి ఈ ఏడు కోట్ల తొంభై లక్షల ఓట్లలో అరవై ఐదు లక్షల ఓట్లు పూర్తిగా ప్రక్షాళన చేశారు. దీనివల్ల కాంగ్రెస్ ఆర్జేడీ విపరీతంగా మన ఓటమి తప్పదు, మనం అనుకున్న ప్లాన్ ఫెయిల్ అయిపోయింది, ఈ విధంగా విమర్శలు చేసైనా సరే ఏదో ఒక విధంగా అధికారంలోకి రావాలని ప్రణాళికలు రచిస్తున్నాయి. కానీ కాంగ్రెస్ ఆర్జేడీ ఆల్రెడీ డీలా పడిపోతున్నాయి.